నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక నిపుణులు, జ్యోతిష్య రత్న శ్రీమతి డాక్టర్ Konala Bhagyalakshmi రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఎక్కువగా అంటే దైవారాధనలో ఉండేవాళ్ళు ఎక్కువగా లలిత అమ్మవారి సహస్రనామాలు అవి చదువుకుంటూ ఉంటుంటారు కదమ్మా. అయితే లలితాదేవికి, సరస్వతీదేవికి, లక్ష్మీదేవికి, దాంతోపాటు పంచభూతాలకి అనుబంధం ఏముందమ్మా అసలు?
చాలా చాలా మంచి, అంటే ఏమిటంటే కనుక కాస్త ఇంచుమించు మొత్తం అన్నింటినీ చుట్టేశారు మీరు ఒకే ప్రశ్నలో. మొత్తం కూడా అమ్మవారి తత్వాన్ని, అమ్మవారి యొక్క పంచకోశ మనోన్మయ అంటే ఏమిటంటే పంచయజ్ఞాల గురించి మాట్లాడుకుంటున్నారు.
అవును.
పంచకోశాలు ఉన్నాయి. ఆ తర్వాత చూసినట్లయితే అమ్మవారు శబ్ద స్పర్శ రూప రస గంధదాయని. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. అమ్మ పలికెడిది నీవట పలికించేవాడు శివభద్రుండట.
శివభగ.
నే పలికిన భవహారమగునట్లుగా ఆ యొక్క రామ అన్న, శివ అన్న, అమ్మ అన్న, లక్ష్మి అన్న, సరస్వతి అన్న ఒకటే ఒకటే. ఏకోహం బహుశ్యాం. అమ్మవారిని ఆరాధించిన స్త్రీమూర్తి మన తెలుగునాట లేదు అని చెప్పొచ్చు. ఎందువల్ల అంటే కనుక అందరికీ లలితా సహస్రనామం చాలా సులభంగా వచ్చేస్తుంది.
అవును. అవునమ్మా.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత ఓం శ్రీమాత్రే నమః అని అనుకుంటూ అది ఒక్కటి 108 సార్లు చేస్తే ఎంతో ఎంతో పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఆ తర్వాత ఇంకేదైనా లేమి అనేది ఇంట్లో ఉండి కొంచెం కష్టాలు నష్టాలున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా ఇలాంటివన్నీ కూడా ఈ రెండు లైన్లు చదివితేనే సమస్య పోతున్నాయే ఎంతోమందికి.
అవునమ్మా.
మరి అలాంటి అమ్మని మనం ఎన్ని రకాలుగా మనం చూడాలి అని ఆలోచించినట్లయితే పంచభూతముల్లో కూడా అమ్మవారే ఉంది. ఏ విధంగా ఉంది అంటే కనుక అనుగ్రహతత్వం ఆకాశ రూపంలో ఉంది. ఆవిడ అనుగ్రహం ఎలా ఉంటుంది? ఆకాశమంతా తత్వం. అది ఆకాశతత్వంలో పంచభూతంలో ఒకటి. అవి రెండవ విషయం చూస్తే కనుక విరోధాన తత్వంలో అంటే వాయు రూపంలో ఉంటుంది. అవి పాజిటివ్ ఎనర్జీస్ అయి ఉండొచ్చు, నెగిటివ్ ఎనర్జీస్ అయి ఉండొచ్చు, మనం పీల్చేటటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసములు అయి ఉండొచ్చు.
నెగిటివ్.
ఇవన్నీ కూడా వాయు రూపమే. ఆ పీల్చట్లేదనుకోండి, అప్పుడు ఏమైపోయింది?
ఓకే.
అప్పటి వరకు శివంగా ఉన్నాను, ఆ తర్వాత ఆ సి అనేటటువంటి నుడికారం తీసి సా పెట్టుకోవడమే కదా, అంతేనా?
పెట్టుకో. అంతే అమ్మా.
అందువలన ఆ విధంగా వాయు రూపంలో ఉందమ్మవారు. సరే, ఇక మూడో దానికి పెడితే విరోధాన అంటే ఏమిటంటే కనుక అయిపోయిన తర్వాత సంహార రూపంలో ఉంది. ఎక్కడైనా సరే శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ చేసేదెవరు?
శిక్షణ. అమ్మవారు.
అమ్మవారే.
యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. శక్తి, ఎలాంటి శక్తి? స్త్రీలలో ఉండేటటువంటి శక్తి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపంగా అమ్మవారు ఈ యొక్క పంచభూతాత్మికగా అమ్మవారు ఉంది అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రస్తావించుకోవచ్చు. సరే, బాగుంది కదా. మరి ఇంకా రెండు తత్వాలు ఉన్నాయి కదా ఈ పంచభూతాల్లో. జలతత్వం గురించి మాట్లాడుకోవాలి కదా. స్థితి, జలం లేనిది మనిషి మనుగడ లేదు. అలాంటి జలం అనేటటువంటిది ఒక స్థితి రూపంలో ఉంది. అంటే ప్రాణం, వాయువు ఎలా అయితే ప్రాణానికి ముఖ్యమో జలం కూడా జీవనాధారము మనిషికి ఆ విధంగా ఉంది.
అవునమ్మా,
కాబట్టి ఆ విధంగా కూడా చాలా మంచి జలం కూడా ఆ విధంగా ప్రాణాధారంగా మనం స్వీకరిస్తూ ఉన్నాము.
స్వీకరిస్తున్నాం.
ఆ తర్వాత ఇహ మరి సృష్టి జరగాలంటే ఎలా? మనకి దృష్టి ఇచ్చాడు భగవంతుడు కదా, మరి సృష్టి ఉండి మనం దర్శించాలి కదా.
అవును.
దర్శించాలంటే మరి ఏం చేయాలి అంటే భూమి ఉండాలి కదా. భూమి మీద అన్ని 84 లక్షల జీవరాశుల్లో ఉత్తమోత్తమమైనటువంటి మానవ జన్మ ఎత్తిన మానవుడు దర్శించి స్పర్శించి అనుభవించేది అమ్మవారినే. అమ్మవారు ఒకరితి ఉండలేకట ప్రణవ రూపంలో ఓంకార స్వరూపిణిగా ఆవిడ వచ్చి ఆవిడ సృజించుకుందట మనందరినీ కూడా. అనేక రూపాయ రూపాయ విష్ణవే ప్రభ విష్ణవే అంటూ ఉంటాం కదా, అలాగా అమ్మవారు కూడా తనని అందరినీ కూడా బ్రహ్మ విష్ణు రుద్రుడు అందరినీ కూడా సృజించుకుంది ఆవిడ.
అవునమ్మా.
సృజించుకుంటూ ఆవిడంతా కూడా సృష్టి అంతా కూడా చక్కగా చేసుకుంటూ వస్తుంది. మరి ఆవిడ దగ్గర మరి పంచభూతములు ఆవిడ దగ్గర ఉండకుండా మరి మీరు దగ్గర నా దగ్గర ఎక్కడుంటాయి? అందువల్ల అమ్మవారి దగ్గర సర్వములు కూడా అధీనంలో ఉంటాయి. ఇంకొకటి ఉంది ఏంటంటే పంచయజ్ఞప్రియ, పంచయజ్ఞములకి కూడా ఆవిడ ప్రియం, ఇష్టం ఆవిడకి. పంచమి పంచభూతేషు పంచయజ్ఞప్రియ పంచాది ప్రేత మంచాది సాయిని. అంటే మంచము కింద బ్రహ్మ విష్ణు ఒక నాలుగు కోళ్ల రూపంలో బ్రహ్మని విష్ణువుని మహేశ్వరుణ్ణి అంటే రుద్రుణ్ణి అందరినీ పెట్టుకొని మళ్ళీ రుద్రుడి మీద కూర్చుందట ఆవిడ. నాలుగు కోళ్లలో నలుగురిని కట్టేసి. అంటే ఆవిడ అంబ ఆది పరాశక్తి యొక్క తత్వం, అది స్వరూపం. చాలామంది అంటూ ఉంటారు శివుడు పడుకుని ఉంటాడు, అమ్మవారు కూర్చుని ఉంటుంది, అదేమిటి అలా ఏమిటి, అది భర్త కదా అంటారు. కానీ అనేక రూపాలు వాళ్ళకి. ఒక్క రూపం అని నువ్వు ఎట్లా చెప్తావు? నీకే ఎన్నో 84 లక్షల జీవరాశుల్లో పుట్టి చచ్చి చచ్చి పుట్టి పుట్టి గిట్టే జగత్తులో పుట్టి గిట్టని తత్వమే దైవతత్వం అయితే మరి నువ్వు ఎన్ని జన్మలు ఎత్తావు మనకు తెలియదు.
తెలీదు.
సరే పోనీ, నీకు ఇప్పుడు ఉన్నది కరెక్టే, కానీ నీకు అన్నీ కూడా లభ్యమవుతున్నాయి, నీకు సంతృప్తి ఉందా? ఆ తృప్తి అనే రెండు అక్షరాలు లేక అమ్మవారి లలితా సహస్రంలో అమ్మవారిని పట్టుకొని చక్కగా మనం పూజ చేస్తున్నాము అనుకుంటున్నాము, చదువుకుంటున్నాము, కానీ పాడు మనస్సు ఎక్కడెక్కడికో పోతూ ఉంటుంది.
పోతుంది.
అలాంటి దాన్ని కూడా ప్రేత రూపంలో, అంటే పంచమి పంచభూతేషు అంటూ ఉంటాం కదా, పంచాది ప్రేత అంటే ప్రేత అంటే ఏంటి? మనిషి యొక్క మనుగడ అయిపోతే ప్రేతం కిందే కదా మారిపోతాడు.
అవునమ్మా.
గరుడ పురాణంలో చెప్తారు. ఆ విధంగా మారిపోతాడు కదా. మరి అలాంటప్పుడు ఈ పంచసంఖ్యోపచారిణిగా ఉన్నటువంటి ఈ పంచమి అంటే ఎవరు అనుకుంటున్నావు? అమ్మే.
అమ్మవారు.
పంచమి అంటే మనం అంటూ ఉంటాం కదా, పంచమి అంటే తిథి అంటాం కదా, తిథిమండల రూపిణిగా ఆవిడ ఉంటుంది.
తిథి. అవును.
అయితే అలాంటి అమ్మవారు ఈ తిథిమండల రూపిణిగానే కాకుండా ఈ పంచమి అనే సంఖ్యకి ఆవిడే మాతృక.
ఓకే.
అంతేకాకుండా ఇంకా పైగా పంచ సంఖ్యోపచారిణి, ఐదవ సంఖ్యకి ఆవిడే ఉపచారిణి, ఆవిడే మొత్తం కర్మ కర్త క్రియ కూడా ఆవిడే. అంతటి పెద్ద ఆమె మనకి మరి సులభంగా దొరుకుతుందా అంటే దొరుకుతుంది. ఎలా దొరుకుతుంది?
ఎలా అమ్మా?
స్వాధీన వల్లభ, భర్తని కూడా స్వాధీనం చేసుకుంది ఆవిడ. అందుకని నా భర్త నా మాట వినడం లేదు అనుకునే వాళ్ళు ఆ యొక్క లలితా సహస్రనామంలో స్వాధీన వల్లభాయ నమః అనేది రోజు చేసుకుంటూ ఉంటే ఆ భర్త కూడా వాళ్ళ మాట వింటాడు. మన ఆడవాళ్ళందరికీ కూడా అలా వశం చేసుకోవాలి, ఇలా వశం చేసుకోవాలి, లేకపోతే మా వాళ్ళ మాట వింటున్నాడు వీళ్ళ మాట వింటున్నాడని పెద్ద పెద్ద చర్చలు పెడుతూ ఉంటారు కదా.
ఓ, అవును. కంప్లైంట్స్ ఉంటాయి.
ఆ చర్చలేవో ఆవిడ దగ్గర పెట్టండి.
అవునమ్మా.
పెట్టి నువ్వు ఎలా అయితే శివుణ్ణి స్వాధీనం చేసుకున్నావు, నీ క్రీగంట చూపుతో ఆయన గరళం లాంటిదే తాగేశాడు, మరంత గొప్పదానవు కదా. అందువల్ల ఈ పంచమి అంటే పంచయజ్ఞప్రియ అయినటువంటి ఈవిడ పంచమి పంచభూతేషు మంచాది సాయిని అంటే ఆవిడ అన్ని విధాలుగా కూడా సర్వము ఆవిడే ఉంది సుమా అని చెబుతూ పంచయజ్ఞప్రియ. ఈ యజ్ఞాలంటే ఏమిటి? మనం తెల్లవారులేస్తే ఏం చేస్తున్నామండి? కాన పీన సూన,
అంతే.
శుభ్రంగా భోంచేస్తాం, ఆ తర్వాత మళ్ళీ టైం అవుతుంది, కాసేపు విశ్రమిస్తాం, లేదా పని చేసుకుంటాం కాసేపు, అబ్బో చాలా కష్టపడ్డాం అనుకుని మళ్ళీ ఫుడ్. ఆ విధంగా కాకుండా ఆవిడ 5 రకాల యజ్ఞాల రూపంలో ఆవిడే ఉందట. అందువల్ల యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. లక్ష్మీ కటాక్షం కావాలంటే మీరేం చేయాలి? శాస్త్రాలని చదివిన వాళ్ళని నమస్కారం చేసుకుని వాళ్ళకి ఏమైనా కొంచెం విప్రులకి బట్టలు పెట్టడం, వేద పండితులకి గౌరవించడం, గురువుల్ని కలుసుకోవడం, గురువులకి స్వయం పాకాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనకేమవుతుందంటే ఋషి యజ్ఞం అవుతుంది. మరి దేవతా యజ్ఞం ఉంది కదండి, మరి అదేమిటి అని అనుకోవచ్చు మీరు. ఆ దేవయజ్ఞం ఎలా చేయగలుగుతారు మీరు? దేవతలు మనకు కనపడరు కదా. అందుకని తెల్లవారుజామున బ్రహ్మముహూర్త వేళ లేచి ఓంకారమైన 21 టైమ్స్ చెప్పుకొని ఆ దేవతలకి ఆ టైంలో దేవతలందరూ కూడా మరి స్వామిని దర్శించుకుంటారు కదా. అందువల్ల ఆ యొక్క దైవ దర్శనం లాంటి దర్శనం మనకి ప్రాప్తించడానికి 21 టైమ్స్ 4:30 to 5 గంటల లోపల ఓంకారం చేసుకుంటే స్నానాలు చేయక్కర్లా, మొహం కడుక్కుని కాళ్ళు చేతులు కడుక్కుని కూర్చుని చేసుకోవచ్చు.
ఓకే.
తప్పనిసరిగా అది కూడా యజ్ఞమే. సరే, 2 యజ్ఞాలు అయిపోయాయండి. మరి మూడో యజ్ఞం ఏమిటంటే పితృయజ్ఞం. తల్లిదండ్రులన్నీ ప్రేమించు, పూజించు అని మనం చిన్నప్పుడు చక్కగా చదువుకున్నాం.
అవునమ్మా.
మేము తెలుగు మీడియం వాళ్ళం కాబట్టి బాగా వంట పట్టించుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే డాడీ మమ్మీల సంస్కారాలు వచ్చేసాయి. అందువలన ఏంటంటే కనుక తల్లిదండ్రుల గురించి కొంతవరకు మాత్రమే వీళ్ళ సంసారాలు ఏర్పడిన తర్వాత మనసులో ప్రేమ ఉన్నా బయటకి వెల్లడి చేయలేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి సమాజంలో. అలాంటప్పుడు పితృ తర్పణాలు విడిచిపెట్టడం కానీ, పితృకార్యాలు చేయడం కానీ, పితృదేవతలను తలవడం కానీ చాలా వరకు మానేశారు. ఎప్పుడో మనకేంటంటే పెద్దలకి శ్రాద్ధాలు పెట్టాలంటే అని సంవత్సరానికి ఒక్కసారి అదంటే ఏమిటంటే ఇది ఉంటుంది కదా మహాలయ పక్షాలు, అప్పుడు పెట్టడమే గొప్ప అయిపోతుంది. అందువల్ల ప్రతిరోజు తల్లిదండ్రులకి ఊర్లో నీవు వేరే ఊర్లో ఉన్నప్పటికీ కూడా ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడటం, తిన్నారా అని అడిగితే చాలండి, అది పితృయజ్ఞం చేసినట్టే. మన నాన్నలాంటి వాడే కనిపిస్తున్నాడు, పాపం 70 ఏళ్ళు ఆయన, అదిగో చూడు ఎలా పెడుతున్నాడు, ఈ 2 పళ్ళు తీసుకోండి స్వామి అని దండం పెట్టుకుని మనసులో ఏంటి మా నాన్న తింటున్నాడు అనే భావన, భావప్రియ అమ్మవారు.
తింటున్నాడు.
అలా చేసుకోండి. అదేవిధంగా మనుష్య యజ్ఞం, ఎవరైనా మన ఇంటికి వస్తే వాళ్ళకి తప్పనిసరిగా మన ఇంట్లో ఏం లేకపోతే కనీసం ఎంత బెల్లం ముక్కన్నా పెరుగులో పంచదార కలిపి ఒక స్పూన్ పెట్టన్నా సరే పంపాలట. ఎందుకంటే అతిథి, అతిథి దేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, ఇవన్నీ మన వేదాలు చెప్పాయి కదా. మరి వేదాల నుంచి వచ్చినటువంటి సూత్రాలు మనం కొంచెం కనీసం పాటించాలి కదా, మరీ ఎక్కువ కాకపోయినా అంతవరకు.
అవును. ఓకే.
అలాగే ఈ ఐదవది వస్తేనేమో భూతయజ్ఞం, ప్రకృతి పట్ల కొంచెం గింజలు పట్టుకెళ్ళి వేయడం, ఎక్కడైనా సరే పక్షులు కనిపించినప్పుడు పనిగట్టుకుని వెళ్ళి వేసిరండి.
పక్షులు.
వారానికి ఒక్కసారి సెలవు రోజున వేయండి, ఏం పర్వాలేదు, రోజు వేయమని చెప్పట్లా.
ఓకే.
అదేవిధంగా ఎవరికైనా పిడికెడు అన్నం పెట్టడం, 2 ఇడ్లీలు కొనివ్వడం, పోనీ మనకు బడ్జెట్ ఎక్కువైతే మనకు కష్టం అంటే ఒక 5 రూపాయలు పెట్టి బిస్కెట్ల ప్యాకెట్ ఎవరికైనా ఇవ్వండి చాలు. అంటే మీరు ఇప్పుడు ఒక గుప్పుడు పంచదార పట్టుకెళ్ళి ఏ రావి చెట్టు కింద వేసేసి వచ్చేయండి. ఏ చీమలో ఏం తింటే నీకెందుకు?
అవును.
సర్వజీవుల్లోనే కూడా ఉన్నటువంటి ఆ చెట్టు రూపంలో కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ఉన్నారు కదా. అందువల్ల ఈ యొక్క భూతయజ్ఞం, ప్రకృతి పట్ల మనం ప్రకృతిని ప్రేమించడమే భూతయజ్ఞం. ఇవన్నీ చేస్తే కనుక చైతన్య స్వరూపం అమ్మవారు. అందువల్ల మనకి జడంగా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్స్ని అన్నింటినీ కూడా వదలగొట్టేసి ప్రేత రూపంలో ఉన్నటువంటి మనల్ని చైతన్య స్వరూపులుగా తీర్చిదిద్దేటటువంటి తల్లి కాబట్టి ఇదంతా కూడా మనకి పంచభూతాలు, పంచబ్రహ్మలు, బ్రహ్మ విష్ణు రుద్ర, ఆ తర్వాత ఈశ్వరుడు, ఈ నలుగురు 4 కోళ్ళు అయితే బల్ల అంతా కూడా, బల్ల అంటే ఆవిడ కూర్చునే బల్ల సదాశివుడు అయ్యాట.
ఓకే.
ఇందాక మంచం గురించి చెప్పాను కదా, దాని గురించి ఆన్సర్ అనమాట.
అవునమ్మా.
అందువల్ల పంచభూతాలకి ఆవిడే, అదేవిధంగా లలితాదేవన్నా ఆవిడే, సరస్వతి అన్నా ఆవిడే. యా దేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమ.
సంస్కృత.
చండీ సప్తశతి ప్రతి మంత్ కూడా నేను చండీ హోమాలు చేపిస్తూనే ఉంటాను, ప్రతి నెల కూడా.
సామూహికంగానమ్మా?
సామూహికంగా విడిగానే చేపిస్తాను, ఎవరికి కావాలంటే వాళ్ళకే చేపిస్తూ ఉంటాను.
ఆహా!
ఫలితం అందరికీ మాకే కావాలంటారు కదా, పరమాన్నం అంతా మనమే తినాలనుకునే వాళ్ళకి అలాగే చేపిస్తాం. ఒక 10 మంది 20 మందిని కాకుండా, అంటే ఫలితం కూడా అలాగే ఉంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహం. అక్కడ కూర్చొని వేద పండితులు పోయి వేదపఠనం చేస్తూ ఉంటే చక్కగా శ్రవణానందం, ఆనందం అంతా కూడా అనుభవిస్తూ గ్రోలుతూ నేను కూడా చదువుకుంటూ ఉంటాను అన్నమాట.
ఓకే.
అందువల్ల అమ్మ అంటే అంత ప్రేమ.
ఓకే. నిజంగా తెలిసిపోతుందమ్మా మీ ఫేస్‌లో. అమ్మంటే మీకు ఎంత ప్రేమ మాటల్లో చెప్పకపోయినా. నిజంగా మాకు కూడా చాలా కళ్ళకు కట్టినట్టుగా అమ్మవారి స్వరూపాలు కానీ, పంచభూతాలకి అమ్మవారికి ఉన్న అనుబంధం కానీ చాలా అద్భుతంగా వివరించారమ్మా. ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.